అందరికీ నమస్కారం. మంగళవారం హనుమ కృపతో శుభోదయం. వారంలో ప్రతిరోజు ఒక దైవానికి సంబంధించినదిగా ఉంటుంది మన సనాతన ధర్మంలో. అలాగే మంగళవారం అంజనీపుత్రుడు, వాయునందనుడు, శ్రీరామ భక్తుడు హనుమ హనుమాన్ చాలీసా చదివితే మనకున్నటువంటి భయాలు, అరిష్టాలు తొలగిపోయి ధైర్యంగా జీవితంలో ముందుకు సాగేటువంటి ప్రయత్నం ప్రతి ఒక్కరూ చేయగలుగుతారు. హనుమాన్ చాలీసా చదువుదామా? ప్రారంభిద్దామా? శ్రీ హనుమాన్ చాలీసా. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర, జయ కపిల కపీశ తిహులోక ఉజాగర. జయ హనుమాన జ్ఞాన గుణ సాగర, జయ కపీశ తిహులోక ఉజాగర. రామదూత అలు అతులిత బలధామ, రామదూత అతులిత బలధామ, అంజనీపుత్ర పవనసుతనామా. మహావీర విక్రమ భజరంగీ, కుమతి నివార సుమతి కే సంగీ. కాంచనవరణ విరాజ సువేష, కానన కుండల కుంచిత కేశ, కానన కుండల కుంచిత కేశ. హాతవజ్ర ఔర్ధ్వజా విరాజై, కాంధే మూంజ జనేవు సాజై. శంకర సువన కేసరీ నందన, తేజ ప్రతాప మహాజగవందన. విద్యావాన గుణీ అతి చాతుర, రామకాజ కరివేకో ఆతురా. ప్రభు చరిత్ర సువివేకో రసియా, ప్రభు చరిత్ర సువి సునివేకో రసియా, రామ లఖన సీతామన బసియా, రామ లఖన సీతామన బసియా. ఈ విధంగా ప్రతి మంగళవారం మనము హనుమాన్ చాలీసా పఠించాలి. హిందీలో తులసీదాస్ రచించినటువంటి ఈ హనుమాన్ చాలీసా ఒకవేళ పఠించడం, ఆ హిందీ పలుకులు పలకడం కష్టమైతే తెలుగులో దానిని అనువదించి చక్కని తెలుగు పదజాలంతో హనుమాన్ చాలీసా మనము చక్కగా పఠించి భక్తితో శ్రద్ధలతో పఠిస్తే మనకు భయము తొలగుతుంది, ధైర్యము కలుగుతుంది, అరిష్టాలు తొలగిపోతాయి, భూత ప్రేత భయాలు పటాపంచలైపోతాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ హనుమాన్ చాలీసా పఠించండి, ధన్యులు కాండి. శుభం భూయాత్.